సీఎం రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేకనే బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు విమర్శలు చేస్తున్నారని పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ మండిపడ్డారు. అయితే ఎదుర్కొనేందుకు కేసీఆర్ బీజేపీలో కలవడం ఖాయమన్నారు. గతంలో బీజేపీతో చేసుకున్న ఒప్పందమే కేసీఆర్ను రాజకీయంగా ముంచిందని చెప్పారు. భవిష్యత్తులో కూడా ఆ పార్టీ కేసీఆర్ను ముంచబోతోందని హెచ్చరించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా కేసీఆర్ పరోక్షంగా బీజేపీని సహకరిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో ఒకవేళ ఉప ఎన్నికలు వచ్చినా కేసీఆర్ మాత్రం బీజేపీ కనుసన్నల్లోనే పనిచేస్తారని విమర్శించారు. బీఆర్ఎస్కు భవిష్యత్తు కేవలం భ్రమేనని అద్దంకి అన్నారు.
గెలుస్తామనే ఆలోచన మీలో ఉన్నప్పటికి కూడా బీజేపీ కనుసన్నలనే ఉంటుందనేది మాకున్న అంచనా. ఎందుకంటే ఇప్పటికి 3 ఎమ్మెల్సీ స్థానాల్లో మీరు నిలబడకుండా బీజేపీకి అంతర్గతంగా సహకరించే ప్రయత్నం చేస్తున్నారనే మాట వాస్తవం. అన్నిటికంటే ముఖ్యంగా మీ అల్లుడు కొడుకు మధ్యన ఉన్న వైరుధ్యాలే మీ పార్టీని మరింత దిగజారే విధంగా భూస్థాపితం చేసే విధంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ 2029లో జాతీయ స్థాయిలో ప్రభుత్వంలో రాబోతుంది. 10 సంవత్సరాలే కాదు, రేపటి రాజకీయం కాంగ్రెస్దే తెలంగాణలో కూడా అనే విషయం గుర్తుపెట్టుకోండి. రోజు కొంతమందితో కలిసి మీరు చేస్తున్న కుట్రలన్నీ కూడా చూస్తున్నప్పటికి కూడా ఇంకా బీఆర్ఎస్కు తెలంగాణలో భవిష్యత్తు ఉంటుందని అనుకోవడం ఒక భ్రమ. ఇప్పటికైనా ప్రజల కోసం కనీసం ఆలోచించే లేకపోతే పోరాడే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన నీవు ఎప్పుడు వస్తావో కూడా బయటికి తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మీ యొక్క ఎత్తుగడల్ని, వ్యూహాలన్నిటి కూడా పసిగట్టలేని విషయంలో లేదు. చాలా అడ్వాన్స్గా ఉంది. రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కోవడం మీలాంటి నాయకులకు ఇంకా.